అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం కేవీపల్లి గ్రామం గంగువారిపల్లెలో కుప్పం ఎర్రంరెడ్డి గిరిజమ్మ దంపతులు కుమారుడు, రెండవ కుమారుడైన కుప్పం మనోజ్ కుమార్ రెడ్డి చిన్నప్పటి నుంచి ఒక పట్టుదలతో, హెల్పింగ్ నేచర్తో కాలేజీ ఏజ్ నుంచి అవార్డులు సంపాదిస్తూ, కష్టపడుతూ, అందరికీ హెల్ప్ చేస్తూ, ట్రైనింగ్ ఇస్తూ, ఇప్పుడు ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కూడా బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళ ద్వారా లండన్లో ట్రైనింగ్ ఇచ్చి అవార్డు సంపాదించినంటే మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇంకా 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 ఎంతెంతో ఎదగాలని ఉందండి. ఇన్ఫోసిస్, టైటాను, మదనపల్లి ఇన్స్టిట్యూట్ వారు అందరూ కూడా అవార్డులు ఇచ్చారండి. ఇప్పటికే 9-10 అవార్డులు సంపాదించారండి. ఇప్పుడు ఇంకా ఇతర దేశాల్లో కూడా సంపాదించాడు అంటే అమెరికాలో ఫ్యామిలీ ఉంటున్నాడండి ఒక 15 ఇయర్స్ నుంచి. చాలా హెల్పింగ్ నేచర్ మా అబ్బాయిది. మాకెంతో చాలా ఆనందంగా ఉంది.
మీ అబ్బాయినమ్మా?
మా అబ్బాయే, మా కొడుకు రెండో మనోజ్ కుమార్.
ఏం పేరు మీ అబ్బాయి పేరు? మీ పేరు ఏం పేరమ్మా?
గిరిజమ్మ.
ఇప్పుడు మీ అబ్బాయి ఎక్కడున్నాడు?
అమెరికాలో ఉన్నాడు.
ఏ ఊరమ్మా మీది?
కేవీపల్లి గ్రామం, గంగువారిపల్లె. మా భర్త గారు 2000 సంవత్సరంలో చనిపోయారు, స్వర్గస్థులైనారు. అయినా కానీ పిల్లలు వాళ్ళ ఫాదర్ పేరు, వాళ్ళ తాత పేరు, వాళ్ళ ఫ్యామిలీ పేరు నిలబెట్టాలని కష్టపడి చదివి ఎదుగుతూ, అంతంత ఎదుగుతూ ఎంతో ఎదిగి ఈరోజు ఇతర దేశాల్లో కూడా సంపాదించే స్టేజ్కి వచ్చి బ్రిటిష్ గవర్నమెంట్, లండన్ గవర్నమెంట్ ద్వారా అవార్డు సంపాదించాడంటే మాకెంతో చాలా ఆనందంగా ఉందండి. ముగ్గురు అబ్బాయిలు, ఈ అబ్బాయి రెండో అబ్బాయి. మా ముగ్గురు అబ్బాయిలు కూడా హెల్పింగ్ నేచర్ వాళ్ళేనండి. ఈ అబ్బాయి మరీ చిన్న వయసు నుంచి అదే పట్టుదలతో పెరిగి బాగా పైకి వస్తున్నాడు. ఇంకా ఇంకా ఎంతో ఎదగాలని మా కోరిక, మా ఆశ.
మీ ముగ్గురు అబ్బాయిలు ఏం చేస్తారమ్మా?
ముగ్గురు అబ్బాయిలు సాఫ్ట్వేర్.
ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారు?
ఒకరు పెద్ద అబ్బాయి ఆస్ట్రేలియా, రెండో అబ్బాయి అమెరికా, మూడో అబ్బాయి బెంగళూరు. ముగ్గురు పిల్లలతో బాగా లక్షణంగానే.